ఈరోజు మనం G F L N ముప్పై ఆరవ రోజులో తెలుగుకు సంబంధించి ఏనుగు గురించి ఒక చిన్న కథ తెలుసుకుంటాం. నేను చెప్తాను, శ్రద్ధగా వినండి. అనగనగనగా ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. అది మిగతా జంతువులతో ఎప్పుడూ కలిసేది కాదు, అవంటే పడేది కాదు. ఆ జంతువులన్నింటినీ కూడా ఎప్పుడు కసురుకుంటూ తోసుకుంటూ దూరంగా వెళ్ళిపోయేది. ఒక్కోసారి కోపంతో తన తొండంతో చెట్లన్నింటినీ కూడా లాగేసేది, కొమ్మలు విరిచేసేది, విరిచేసి దూరంగా వెళ్ళిపోయేది. పాపం మిగతా జంతువులన్నీ కూడా చాలా రోజులు బాధపడ్డాయి. ఏంటి ఏనుగు ఇలా చేస్తుంది, మనం ఏనుగుతో స్నేహం చేయాలని చూస్తున్నాం కదా, ఏనుగు ఎందుకు ఇలా అవుతుంది, పైగా మన చెట్లన్నింటినీ పాడు చేస్తుంది, మనం ఎక్కడ ఉంటాం తర్వాత అంటూ బాధపడ్డాయి. ఇంతలో ఒక కుందేలు వచ్చింది. కుందేలు వచ్చి ఏనుగుని ఎలాగైనా సరే నేను మారుస్తాను, ఏనుగును మార్చే బాధ్యత నాది అనుకుంటూ ఏనుగు దగ్గరికి సరాసరి వెళ్ళింది. ఏనుగు బావా, నీవు ప్రతిరోజు మమ్మల్ని కసురుకుంటున్నావు కదా, అలా చేయడం తప్ప అలా చేయడం తప్ప అని అడిగింది. అంటే దానికి ఏనుగు ఏమన్నదంటే, నాకే నువ్వు ఎదురు చెప్తావా నిన్ను అంటూ తొండాన్ని ఎత్తపోయింది. ఆగాగాగు ఏనుగు బావా, నన్నేం చేయకు, నువ్వు పెద్ద పెద్ద చెట్లు ఇరుస్తావు కదా, ఏది నీకు బలం ఉంటే ఇదిగో ఇక్కడ ఒక చిన్న చెట్టు ఉంది, దీన్ని విరుచు అని పందెం కాసింది. అయితే అది మంచి పదునైన ముళ్ళు ఉన్నటువంటి చెట్టు అది. ఆ విషయం గమనించగా ఏనుగు ఆవేశంతో, ఈ మొక్కే కదా, దీన్ని ఏమాత్రం నేను చేస్తాను చూడు అంటూ దాన్ని తన్నింది. దాంతో ఆ చెట్టుకున్న ముళ్ళన్నీ కూడా కాలుకి గుచ్చుకుపోయాయి. అమ్మా అంటూ ఏనుగు ఒక్కసారిగా కింద పడిపోయింది. అప్పుడు మిగతా జంతువులన్నీ పరుగు పరుగున వచ్చి, ఏంటి ఏనుగు ఇలా పడిపోయింది? వెంటనే ఆ ముళ్ళన్నీ తీసి వాటి కట్లు కట్టడానికి డాక్టర్ గారిని పిలిపించారు. డాక్టర్ ఎవరంటే ఎలుగుబంటి. ఆ అడవిలో డాక్టరు ఎలుగుబంటే వచ్చి ముళ్ళన్నీ తీసి, ఈ నొప్పి తగ్గాలంటే ఆకు పసరు మందు పసరు మందు కావాలి అని చెప్పింది. మిగతా జంతువులన్నీ గబగబా గబగబా పారి పరిగెత్తి అడవిలోకి వెళ్ళి ఆకులన్నీ ఏరుకొచ్చి పసరు మందు వేసి ఏనుగు ఎలుగుబంటి ఏనుగుకి కట్టు కట్టింది. మిగతా జంతువులన్నీ కూడా ఏనుగుకి ఎంతో సహాయం చేశాయి. చాలా రోజులు ఏనుగు లేవలేకపోయింది. మిగతా జంతువులన్నీ తెచ్చి అడవిలో ఉన్నటువంటి ఆ పళ్ళు తెచ్చి, కాయలు తెచ్చి, ఆకులు తెచ్చి, దుంపలు తెచ్చి ఆహారంగా పెట్టేవి. ఇలా పెట్టడంతో ఏనుగుకి తనలో మార్పు వచ్చింది. అయ్యో, ఇన్నాళ్ళు నేను వీళ్ళని ఎంతో బాధ పెట్టానే, కానీ ఇవే ఈరోజు నాకు సహాయం చేస్తున్నాయి. నిజమే, నేను ఇన్నాళ్ళు చేసింది చాలా తప్పు అని తెలుసుకొని ఏం చేసిందంటే వెంటనే మిగతా జంతువులన్నింటినీ పిలిచింది.
నేను మీ చెట్లను ఎన్నో పాడు చేశాను. ఈ రోజు నాకు మందు ఏమయ్యాయి? ఆ చెట్ల ఆకులే నా కాళ్ళకి నొప్పులు తగ్గడానికి మందులయ్యాయి. నేను మిమ్మల్ని ఎంతో బాధ పెట్టాను, కానీ మీరు ఈరోజు నాకు ఎంతో సహాయం చేస్తున్నారు. నాకు ఇన్ని దెబ్బలు తగిలి నేను మంచం మీద పడుంటే మీరందరూ వచ్చి నాకు సపరిచర్యలు చేశారు, సహాయం చేశారు, తిండి పెట్టారు. నేను చేసిన తప్పు నన్ను క్షమించండి, నేను మారిపోయాను, నేను మీతో కలిసి ఆడుకుంటాను, రండి, నా కాలు నొప్పి తగ్గిపోయింది. కోతి నువ్వు వచ్చి నా వీపు మీద ఎక్కు, తీసుకువెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా అడవంతా తిప్పి నేను ఆడిస్తాను అని. అయితే నేను కూడా ఎక్కుతాను అంటూ కుందేలు ఎగిరి ఏనుగు వీపు మీద కూర్చుంది. ఏనుగు కోతిని కుందేలుని అడవంతా తిప్పుతూ హాయిగా అడవంతా ఆడుకుంది. బాగుందా కదా? Very good.